హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? ఇది దిగువ తిరుపతి అండి, గోవిందరాజుల గుడి దగ్గర అనమాట. విజయవాడ వారి హోటల్ అనమాట. చాలా బాగుందండి ఫుడ్ అది. ఫుడ్ అది నీట్గానే ప్రిపేర్ చేస్తున్నారు, పార్సిల్ కూడా చేస్తున్నారు. మనకి అక్కడ ఉండి పార్సిల్ అయితే ఇద్దరికి రావచ్చండి కట్టించుకుంటే. మేము ఫ్రైడ్ రైస్ చెప్పాము, ఇంకొకరు కూడా చెప్పారనమాట. రెండు పార్సిల్కి చేస్తున్నాడండి. ముందు పచ్చిమిరపకాయలు, క్యాబేజీ అది వేసాడు. పక్కన పన్నీర్ వేయిస్తున్నాడండి. పన్నీర్ వేయించేది ఇందులో వేసేస్తున్నారనమాట. పక్కన అన్ని కూరగాయలు అన్నీ కూడా అన్ని రకాల కూరగాయలు, ప పుదీనా, కొత్తిమీర పొళ్ళు అన్నీనండి, కారపొడి, మసాలా పొడి, సాల్టు అవన్నీ కూడా పక్కన అన్నీ ప్రిపేర్గా పెట్టుకున్నారనమాట. రైసు పక్కన ఉడకబెట్టిన రైస్ ఉందండి, ఒక నాలుగు గరిటెలు ఐదు గరిటెలు వేసాడు. అందులో వేసి బాగా వేపాడండి. కానీ బాగానే ప్రిపేర్ చేస్తున్నారు, అన్నీ నీట్గానే ఉన్నాయండి అంతా కూడా. ఇవన్నీ పౌడర్లు అన్నీ కూడా వేసుకొచ్చాడు అలా కొద్ది కొద్దిగా అన్ని పౌడర్లు అన్నీ వేసి స్పైసీగా చేశాడండి. చాలా బాగుంది. చూసారు కదా పౌడర్లు అన్నీ, కారాలు అన్నీ కూడా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చి బఠానీ అన్నీ వేసి బాగా కలిపారండి. బాగా కలిపి స్పైసీగా పార్సల్ చేశారనమాట. చాలా బాగుందండి. మీరు ఎవరైనా తిరుపతి వెళ్ళినప్పుడు చూడండి. ఇడ్లీ అది కూడా బాగుంటుందండి. టిఫిన్ కూడా వెళ్ళాం ఒకరోజు, అది కూడా వీడియో తీసాను, పెడతాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. అందరూ కూడా నా ఛానల్ చూడండి, ఎవరికైనా ఫార్వర్డ్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you, thank you so much.